E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి పట్టణం నందు ఉన్నటువంటి near R T C bus stand R T C bus stand depot ఏదైతే ఉందో డిపో కాంపౌండ్లో ఉన్నటువంటి రాయల్ మార్కెటింగ్ వారి సంస్థచే మనకి వాటర్ బాటిల్స్ అనేటువంటివి ప్రతి ఒక్కరికి వాటర్ అనేటువంటి ముఖ్య భూమిక పోషిస్తుంది. మరి ఈ వాటరు ఇవి మారుతున్న కాలం అనుగుణంగా ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది వాటర్ క్యాన్లు అంటే హాఫ్ లీటర్, అలాగే వన్ లీటర్, టూ లీటర్స్, ఇవి ట్రెండ్ మారుతుంది కాబట్టి ఈ వాటర్ క్యాన్లు అనేటువంటివి కాలక్రమేపీ వస్తున్నాయి. దీంట్లో భాగంగా రాయల్ మార్కెటింగ్ వారు మరి హోల్సేల్గా మనకి పెళ్ళిళ్ళకి కావచ్చు, శుభకార్యాలకు కావచ్చు, అంగళ్ళకు కావచ్చు, మాల్స్కి కావచ్చు, హోటల్స్కి కావచ్చు, వివిధ కార్యక్రమాలకు కావచ్చు, బ్రాండెడ్ మనకి సంబంధించినటువంటిది ఈ యొక్క వాటర్ బాటిల్లో కూడా బ్రాండెడ్ ఉంటాయి. మరి కంపెనీస్ ఉంటాయి, వివిధ కంపెనీలు. ఆ కంపెనీలకి అనుగుణంగా మరి మనకి కదిరి ప్రాంతానికి తక్కువ ధరలోనే బ్రాండెడ్ ఐటమ్స్ వాటర్ బాటిల్స్ అనేటువంటివి వీళ్ళు మనకి అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఒకసారి గమనిస్తుంటాం, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క పెళ్ళికి కావచ్చు, ప్రతి ఒక్క శుభకార్యానికి కావచ్చు, ప్రతి ఒక్క ఎంగేజ్మెంట్కి కావచ్చు, ప్రతి ఒక్క ఓపెనింగ్స్ కావచ్చు, ప్రతి ఒక్క ఏ ఒక్క ఫంక్షన్ జరిగినా కూడా ఈ వాటర్ బాటిల్ అనేటువంటివి ముఖ్య భూమిక పోషిస్తాయి. మరి మనిషికి దాహాన్ని తీర్చేటువంటి నీటి అనేటువంటిది మనకి ఇప్పుడు కాలుతున్న మారుతున్న కాలం అనుగుణంగా మరి ట్రెండ్కి అనుగుణంగా కూడా ఈ వాటర్ బాటిల్స్ అనేటువంటి ప్రతి ఒక్క చిరు హోటల్లో కూడా, చిరు మనకి షాపింగ్లో కూడా ఈ వాటర్ బా బాటిల్స్ అనేటువంటివి దొరుకుతూ ఉంటాయి. మరి అలాంటిది మనకి హోల్సేల్ ధరలోనే మంచి బ్రాండెడ్ సంబంధించినటువంటిది వాటర్ బాటిల్స్ మనకి వీళ్ళు రాయల్ మార్కెటింగ్ వారు అందిస్తున్నారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మన ఈ News తరపున తెలియజేసుకుంటున్నాం. ఇది ఉండేది మనకి ఆర్టీసీ బస్టాండ్ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఆర్టీసీ బస్టాండ్ డిపో ఆ కాంపౌండ్ ఆవరణంలో రాయల్ మార్కెటింగ్ వారిచే ఈ యొక్క వాటర్ బాటిల్ అనేటువంటిది హోల్సేల్ మనకి హోల్సేల్ రీటైల్ ధరల్లో మనకి డోర్ డెలివరీకి కూడా వాళ్ళే మనకి దానికి ఛార్జ్ చేస్తే డోర్ డెలివరీకి కూడా వాళ్ళే వెహికల్ పెట్టి మనకి ఎక్కడైనా కూడా ట్రాన్స్పోర్ట్ చేసి కూడా తగు సౌకర్యవంతంగా మనకి అన్ని సదుపాయాలతో వీళ్ళు అందిస్తున్నారు. మరి వారితో మాట్లాడి ఏమేమి బ్రాండ్ ఉన్నాయి, ఎలాగున్నాయని ఒకసారి మాట్లాడదాం.
అందరికీ నమస్కారం అండి.
ఉమ్,
మేము రాయల్ మార్కెటింగ్ నుంచి మాట్లాడుతున్నాము. మన దగ్గర litre, half litre, half litre, five hundred M L, five hundred M L, litre, రెండు లీటర్వి రెండు దొరుకుతాయి.
ఉమ్, ఉమ్,
మన దగ్గర వచ్చి కంపెనీ ఆక్సిరిష్ దొరుకుతాయి, మాణిక్ చంద్ వాళ్ళవి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి పెట్రియో క్వాలిటీ ఉంటుంది. మన దగ్గర ఆయుష్ ఉంది, క్వాలిటీ ఉంటుంది. జేఎస్ కూడా ఉంది మన దగ్గర, జేఎస్ వాటర్ కూడా బాగుంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు హోల్సేల్లా రీటైల్?
హోల్సేల్గా కూడా ఇస్తాం, రీటైల్గా కూడా ఇస్తాం.
రీటైల్ అవుతారు.
షాప్స్కి డెలివరీస్ కూడా ఇస్తాం మేము.
ఉమ్, ఉమ్.
మీరు మీరు వచ్చి తీసుకొని పోతామన్నా కూడా తీసుకోవచ్చు.
అంటే ఇంకోటి ఏంటంటే మీ దగ్గర వెహికల్స్ ఉన్నాయి కదా, కదిరి కదిరిలో అయితే మీరే ఇస్తారు డోర్ డెలివరీ, లేదంటే వాళ్ళే తీసుకువెళ్ళాలి?
మేమే ఇస్తాం డెలివరీ, మేమే ఇస్తాం,
బయట ఎక్కడన్నా ఇప్పుడు తలుపులు కావచ్చు, తనకల్లు కావచ్చు, ఎన్పికుంట కావచ్చు, గాండ్లపేట కావచ్చు, నల్లచెరువు కావచ్చు, ఇలాంటి ప- మండలాలకి మీరే ఇస్తారు అంటే ఛార్జ్ చేస్తారా?
మేము ఇస్తాము. వెహికల్ డెలివరీ ఇస్తాం, ఛార్జ్ చేస్తాం. డెలివరీ ఛార్జెస్ మేము వేస్తాం, వెహికల్ ఛార్జెస్ డెలివరీ కూడా మేము ఇస్తాం, మేము ఇస్తాం.
వెహికల్ ఛార్జ్ మీరే ఇస్తారు. మీ సెల్ నెంబర్
మా cell number double seven eight zero six two nine seven double four,
మరొకసారి చెప్పండి.
double seven eight zero six two nine seven double four.
um, um. Double
Yeah.
మరి ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని తలుపుల కావచ్చు, ఎన్పికుంట కావచ్చు, గాండ్లపెంట కావచ్చు, నల్లచెరువు కావచ్చు, తనకల్లు కావచ్చు, కదిరి రూరల్లో కావచ్చు, అర్బన్లో కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క శుభకార్యానికి, అలాగే ప్రతి ఒక్క కార్యక్రమానికి, ప్రతి ఒక్క ఫంక్షన్కి, ప్రతి ఒక్క షాప్కి, ప్రతి ఒక్క హోటల్కి కూడా మనకి వీళ్ళు మంచి తక్కువ ధరలో మంచి నాణ్యతమైనటువంటి వాటరు, బ్రాండెడ్ కలిగినటువంటి ఐఎస్ఐ హోదాలో ఉన్నటువంటి బ్రాండెడ్ వాటరు హోల్సేల్ రీటైల్ ధరలను మాకు అందిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారు మన ఈ News తరపున తెలియజేసుకుంటున్నాం. మరి ఇక్కడ మనం చూస్తున్నాము half litre, one litre, two litre వివిధ బ్రాండ్ అండి. మరి ఈ విధంగానే మనకి మొత్తం అంతా కూడా ప్యాకేజీ. మరి మనకి ఎన్ని కావాలి ఏమి అని ఆర్డర్, బల్క్ ఆర్డర్ చెప్తే మనకి ఇంకా తక్కువ ధరలోనే మన ఒక ఇంటి దగ్గర కావచ్చు, ఫంక్షన్ దగ్గర కావచ్చు, హోటల్ దగ్గర కావచ్చు, మాల్ దగ్గర కావచ్చు, మరి అంగడి దగ్గర కావచ్చు. మరి స్టా మన యొక్క మార్కెటింగ్ వాళ్ళు, రాయల్ మార్కెటింగ్ వాళ్ళు మనకి అందిస్తున్న ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారని మా ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం.